డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని. సెప్టెంబర్ ఐదు గొప్ప తాత్వికవేత్త, రాజకీయవేత్త, స్టేట్స్మెన్ అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం. ఈ జన్మదినాన్ని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆ మహనీయుని స్మరించుకుంటూ వారి ఆశయాలు కొన్నైనా అలవర్చుకోవాలనేది ఈ జన్మదినానికి మనం ఇచ్చేటటువంటి గౌరవం. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి తల్లిదండ్రులైన సర్వేపల్లి వీరాస్వామి, సీతమ్మ నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి గ్రామం నుంచి తమిళనాడు రాష్ట్రంలో తిరువల్లూరు జిల్లా తిరుత్తని అనే చిన్న పట్టణానికి ఉద్యోగరీత్యా వలస వెళ్ళడం జరిగింది. మరి వారి సంతానంలో రెండో వారు మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. వారి ప్రాథమిక బాల్యము, విద్య అంతా కూడా ఆ తిరుత్తని, తిరుపతి పట్టణాలలోనే జరిగింది. ఆ తర్వాత మాధ్యమిక విద్య కోసము రాయవేలూరుకు వెళ్ళడం జరిగింది. మాధ్యమిక విద్య ముగిశాక వారు మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో చేరటం జరిగింది, క్రిస్టియన్ కళాశాలలో. అక్కడ వారు పీజీ డిగ్రీను, పీజీ రెండింటిని పూర్తి చేశారు. అలాగే ఆ తర్వాత పంతొమ్మిది వందల తొమ్మిదిలో వారు మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో ఫిలాసఫీ లెక్చరర్గా చేరటం జరిగింది. అప్పుడు వారి వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. వారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మైసూరు యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కలకత్తా యూనివర్సిటీలో ఫిలాసఫీ ప్రొఫెసర్గా, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ముప్పై ఆరు మధ్య మన ఆంధ్ర యూనివర్సిటీలో రెండో వైస్ ఛాన్సలర్గా, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో ప్రొఫెసర్గాను, ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో వైస్ ఛాన్సలర్గాను పనిచేయటం జరిగింది. వారు ఫిలాసఫీలో అంటే తత్వశాస్త్రంలో పద్నాలుగు పుస్తకాలు రాయడం జరిగింది. వారి పేరు నోబెల్ ప్రైజ్ కోసం ఇరవై ఏడు సార్లు ప్రతిపాదించబడింది. కానీ ఇండియన్ అనేటటువంటి దాంతో ఆయనకి ఇవ్వ ఇవ్వ ఇవ్వడం జరగలేదు. దేశ విదేశాల్లో పద్నాలుగు అత్యున్నత అవార్డులు పొందారు. మన దేశంలో పద్మవిభూషణం, వాటితో పాటు భారతరత్న బిరుదాన్ని కూడా పొందటం జరిగింది. రష్యాలో మన మన రెండవ రాయబారిగా పనిచేయటం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు అరవై రెండు మధ్య ఉపరాష్ట్రపతిగాను, అరవై రెండు అరవై ఏడు మధ్య మన రెండవ రాష్ట్రపతిగాను పనిచేయడం జరిగింది. గొప్ప ఉపాధ్యాయుడిగా అనేక మంచి విలువైనటువంటి మాటలు చెప్పారు. ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా వాటిలో కొన్ని గుర్తు చేసుకుందాం వారిని స్మరించుకుంటూ. వారు అంటారు, ఒక ఉపాధ్యాయుని వృత్తి వ్యాపార స్థాయికి దిగజార్చరాదు, ఇది ఒక ప్రత్యేకమైన దైవికమైనటువంటి వృత్తి అంటారు. మానవ పురోగతికి శాస్త్ర సాంకేతిక అంశాలు అందిస్తున్న వేగాన్ని కోల్పోకుండానే మనదైన సొంత సంస్కృతిని, వారసత్వ విలువలను పరిరక్షించుకోవాలని ఉద్బోధించారు. అలాగే తన తృష్ణను అంటే కోరికను అందించాలనే జిజ్ఞాస లేని ఏ ఒక్కరూ నిజమైన ఉపాధ్యాయుడు కాదు అంటారు. ఉపాధ్యాయుల ఎంపికలో కేవలం వారు మేధోపటిమను కాక పాఠ్యాంశాల పట్ల వారి ప్రేమ, తమ చేతిలో విద్యార్థులు ఎదగాలనేటటువంటి బలమైన ఆకాంక్ష ఉన్నవారిని మాత్రమే ఉపాధ్యాయులుగా ఎంపిక చేయాలంటారు సర్వేపల్లి గారు.
ఉపాధ్యాయుల పట్ల గౌరవం లేకుండా ఉండటం మన సమాజ దుస్థితికి ప్రధాన తార్కాణం. కానీ ఉపాధ్యాయుల పట్ల గౌరవం ఒకరు ఆదేశిస్తే వచ్చేది కాదు, ఉపాధ్యాయులే దాన్ని వారి సంస్కారంతో సాధించుకోవాలి అంటారు. అలాగే మితిమీరిన సంపద, దుర్భర పేదరికం, ఐశ్వర్యం, కోరికల తీవ్రత మన సమాజ ముఖంపై అందవికారమైన మచ్చలుగా పరి పరిణమించాయి. అధికారం కొంతమందిని అవినీతి పరులను చేస్తుంది. పేదరికం లక్షలాది మందిని అవినీతికి ప్రలోభపరుస్తుంది. పేదరికం కారణంగా తలెత్తే అవినీతి సమాజ వ్యవస్థను సవాలు చేస్తుంది. అది దురాశ, అసూయ, ద్వేషం, కోపం కారణంగా ఏర్పడింది కాదు. తీవ్రమైన కొరత, నిస్సహాయత వల్ల జరిగిన పరిస్థితి అది. మరో గొప్ప మాట, మనపైన మనం మరింత అధికారాన్ని సంపాదించుకోకుండానే ప్రాకృతిక ప్రపంచంపై విస్తారమైన నూతన అధికారాలు సంపాదించడమే నేటి మన సంక్షోభానికి కారణం అంటారు వారు. నిజమే మరి. మరో ప్రశ్న, మనిషి మేధోబలంతో పాటు నైతికత ఎందుకు పెరగడం లేదు? శాస్త్ర విజ్ఞానం సాధించిన విజయాల ద్వారా, డబ్బు ద్వారా మత్తెక్కిన మనం మానవుడే ఉన్నతుడని విశ్వసిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇది నిజమే. మనం మన యువతను మేధావులుగా, మంచివారిగా తయారు చేయాలి. వారికి మంచి మనుషులకు సంబంధించిన అలిఖితమైన సభ్యత, మర్యాదకు సంబంధించిన సూత్రాలను తమంత తాముగా నేర్చుకునే విధంగా మనం తర్ఫీదు ఇవ్వాలి అని అంటారు. నేటి ఈ ఉద్యోగ వేటలో ఇంజనీరింగు, మెడిసిను, ఎంబీఏ చదువులు పై విషయాలను పూర్తిగా మర్చిపోయాయి. వారు పదిహేడు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో మరణించిన వారు చెప్పిన మాటలు అరవై డెబ్బై ఏళ్ళు గడిచినా కూడా ఈనాటికి అవి నిజమే, ఆచరణీయమే. వాటిని మనం ఆచరించటమో లేదనేది ఎవరి విజ్ఞత మీద వారి ఆధారపడి ఉంటుంది.